స్వాగతం ఓహో చిలిపి నవ్వుల శ్రీవారు, సోగ కనులు సైగ చేస్తే ఆగలేని దొరగారు. స్వాగతం ఓహో చిలిపి నవ్వుల శ్రీవారు, సోగ కనులు సైగ చేస్తే ఆగలేని దొరగారు. కొంగు తగిలిందా పొంగిపోతారు, కొంగు తగిలిందా పొంగిపోతారు, కోరి రమ్మంటే బిగిసిపోతారు. ఎందుకో ఈ బింకమో అలిగిన కొలది అందమో అబ్బాయి గారి కోపము, అలిగిన కొలది అందము అబ్బాయి గారి కోపము. పిలిచిన ప్రేయసికి ఇదే నా కానుక నీ కానుక, బెట్టు చాలును దొరగారు. స్వాగతం ఓహో చిలిపి నవ్వుల శ్రీవారు, సోగ కనులు సైగ చేస్తే ఆగలేని దొరగారు. అందమంతా విందు చేస్తే అదిరి పడతారే, అందమంతా విందు చేస్తే అదిరి పడతారే, పొందుకోరి చెంత చేర బిగిసిపోతారే. సరసమో విరహమో ఈ మౌనమో, అందిన చిన్నది చులకన అందనిదేమో తీయనా, అందిన చిన్నది చులకన అందనిదేమో తీయనా. అవతల పెట్టండి తమాషా పోజులు మహారాజులు, అధిక చక్కని దొరగారు. స్వాగతం ఓహో చిలిపి నవ్వుల శ్రీవారు, సోగ కనులు సైగ చేస్తే ఆగలేని దొరగారు.